ఒకానొక గ్రామంలో రవి మరియు గోపాల్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వారిద్దరికి వ్యాపారం చెయ్యాలని ఉండేది. వారిద్దరూ కలిసి ఒక బట్టల షాపు పెట్టాలని నిర్ణయించుకున్నారు. రవికి ఓపిక, సహనం చాలా తక్కువ. వ్యాపారం మొదలుపెట్టిన మొదటి నెలలోనే మంచి లాభాలు రావాలని ఆశించాడు. కానీ వ్యాపారం ఆశించినంత వేగంగా పెరగలేదు. దీంతో రవి నిరాశ చెందాడు. ఈ షాపు నాకు సరిపోదు. ఇక్కడ ఏమి లాభాలు రావు. ఈ షాపును తీసేద్దామని తన స్నేహితుడైన గోపాల్తో చెప్పాడు. గోపాల్ మాత్రం ఈ షాపును తీయకూడదు రవి, ఇంకొన్ని రోజుల్లో లాభాలు రావచ్చు ఏమో, కొన్ని రోజులకే ఇలా నిరాశ చెందితే ఎలా, కొంచెం ఓపికతో ఉండాలి అని చెప్పాడు. అయినా కూడా రవి వినకుండా ఈ షాపుకి నేను ఎంతైతే డబ్బులు పెట్టానో అన్ని డబ్బులు నాకు తిరిగి ఇచ్చేయని చెప్పాడు. దానితో గోపాల్కి ఏం చేయాలో అర్థం కాక తన ఇంట్లో ఉన్న డబ్బును తెచ్చి షాపు కోసం రవి ఎంత డబ్బు ఖర్చు పెట్టాడో అంత డబ్బును తిరిగి ఇచ్చేశాడు గోపాల్. దాంతో రవి షాపును వదిలిపెట్టి వేరే వ్యాపారం కోసం వెళ్ళిపోయాడు. గోపాల్ మాత్రం చాలా ఓపికగా సహనంతో ఉన్నాడు. రవి వెళ్ళిపోయినా సరే గోపాల్ మాత్రం నిరాశ చెందలేదు. ప్రతిరోజు ఉదయాన్నే షాపుకు వచ్చి తన పనిని మొదలుపెట్టేవాడు. దేవుడిని మొక్కుకునేవాడు. ఈ రోజు రాకపోయినా రేపైనా కస్టమర్లు వస్తారు అని నమ్మేవాడు. తరువాత మెల్లమెల్లగా ఒక్కో కస్టమర్ రావడం మొదలయ్యాయి. గోపాల్ ప్రతి కస్టమర్తో మంచిగా మాట్లాడి వారి అవసరాలను తెలుసుకుని బట్టలు చూపించేవాడు. గోపాల్ కష్టపడి ఓపికగా పనిచేయడం వల్ల నెమ్మదిగా కస్టమర్లు పెరగడం మొదలుపెట్టారు. కస్టమర్లను చాలా మర్యాదించేవాడు. అలా ఒకరు నలుగురికి, నలుగురు పది మందికి షాపు గురించి చెప్పడం మొదలుపెట్టారు. అందరూ గోపాల్ మంచితనం, ఓపిక చూసి ముగ్ధులయ్యారు. ప్రతిరోజు కస్టమర్ల సంఖ్య పెరిగింది. కొన్నాళ్లకు గోపాల్ షాప్ గ్రామంలోని అతిపెద్ద పేరుగాంచిన బట్టల దుకాణంగా మారింది. అంత కస్టమర్లు రావడం చూసి రవి కూడా ఆశ్చర్యపోయాడు. తాను కూడా కొంచెం ఓపికగా ఉండి ఉంటే తనకు కూడా ఆ షాపులో స్థానం ఉండేది అని బాధపడ్డాడు. అప్పుడు తనకు అర్థమైంది, దేనికి తొందర పడకూడదు, ఓపిక సహనం అనేది చాలా అవసరమని. మారల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, జీవితంలో ఏ పని చేసినా అది వ్యాపారం కావచ్చు, చదువు కావచ్చు, లేదా మరేదైనా కావచ్చు, సహనం, ఓపిక చాలా అవసరం. కష్టాలు వచ్చినప్పుడు భయపడి పారిపోవడం వల్ల ఏమి సాధించలేము. కష్టపడి ఓపికతో ఎదురు చూస్తే విజయం తప్పకుండా లభిస్తుంది. తొందరపడకుండా, నిరాశ చెందకుండా ముందుకు వెళ్తే మనం అనుకున్నది సాధించగలం. రవి తొందరపడి ఓడిపోతే గోపాల్ మాత్రం ఓపిక సహనంతో విజయం సాధించాడు. కావున ఫ్రెండ్స్, మీ జీవితంలో కూడా మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు దానికి ఫలితం రాకపోతే దానిని మధ్యలోనే వదిలిపెట్టకండి. దానిని మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండండి.
ఆ దేవుడిని ప్రార్థించి మీపై మీరు నమ్మకం పెట్టుకోండి. ఓపికతో సహనంతో ఉండండి. అప్పుడు ఈ కథలో ఉన్న రవిలాగే మీరు కూడా ఏదైతే సాధించాలి అని అనుకున్నారో దానిలో తప్పకుండా విజయం సాధించగలరు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.